Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయేటువంటి అద్భుతమైనటువంటి వాక్య భాగం ఆనందమైన ఆర్భాటం. ఆనందమైన ఆర్భాటం అంటే అన్ని అద్భుతంగా జరిగితేనే చాలామంది ఆనందిస్తూ ఉంటుంటారు. కానీ ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే, జీవితంలో ఎటువంటి పరిస్థితులు ఎదురైనా నీ ఆనందాన్ని దొంగిలించకూడదు. నువ్వెప్పుడు ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, గంతులు వేస్తూ ఉండాలి. చురుకుగా ఉండుట గొప్ప భాగ్యం. హల్లెలూయా. కాబట్టి నువ్వు చురుగ్గా ఉండాలి, సంతోషంగా ఉండాలి. Mighty miracles in the name of Jesus. సంతోషంగా ఉండాలి. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితంలోనికి మాట్లాడుతున్నాడు. సంతోషంగా ఉండాలి, ప్రతికూల పరిస్థితులను అనుకూలంగా మార్చబడాలి. సరే, దేవుని వాక్యము నిమిత్తము, తాను ఇచ్చినటువంటి సాక్ష్యము నిమిత్తము 14 సంవత్సరాల కాలము రుమేనియా దేశంలో క్రూరమైన జైలు నివాసంలో చిత్రహింసలను అనుభవించవలసినటువంటి పరిస్థితి దైవ సేవకుడు రిచర్డ్ ఉంబ్రాండ్ గారికి సంభవించిందంట. 14 సంవత్సరాలు వారు విడుదల పొందినటువంటి తర్వాత 2 సార్లు చెన్నై పట్టణానికి కూడా వచ్చారంట. గమనించాలి, 14 సంవత్సరాలు రుమేనియా దేశంలో క్రూరమైనటువంటి జైలు నివాసంలో చిత్రహింసలు అనుభవించిన తర్వాత దైవ సేవకుడు రిచర్డ్ ఉంబ్రాండ్ గారు మీకు అందరికీ తెలుసు, చాలా గొప్ప సేవకుడు. ఆయన మన చెన్నై పట్టణానికి 2 సార్లు వచ్చారంట. మరి ఆ సేవకునితో కలవటానికి శ్యామ్ జబదురై గారికి కూడా చక్కటి అవకాశం వచ్చిందంట. మరి వారితో కలిసి సాంగత్యం చేసేటువంటి ధన్యత వారికి లభించిందంట, దేవుడిచ్చారంట. అలా ఉన్నప్పుడు శ్యామ్ జబదురై గారితోటి ఈ యొక్క రిచర్డ్ ఉంబ్రాండ్ గారు సాక్ష్యంలో ఒక భాగాన్ని ఈయన తెలుసుకున్నారంట. ఆ రిచర్డ్ ఉంబ్రాండ్ గారితో సహవాసం చేశారు కాబట్టి ఆయన కొన్ని విషయాలు శ్యామ్ జబదరే గారితో చెప్పారంట. సో ఆయన చెప్పినటువంటి ఇప్పుడు రిచర్డ్ ఉంబ్రాండ్ గారి జీవితంలో జరిగినటువంటి సంఘటన మనం చూద్దాం. చిత్రహింస, క్రూరత్వం కంటే ఆత్మను అధికంగా బాధించేది నింద, పరిహాసం అని చెప్పవచ్చు. చిత్రహింస పెట్టినా క్రూరత్వం పెట్టినా మనిషి తట్టుకుంటాడు, కానీ అది భయంకరమే. కానీ దానికంటే మనిషిని బాధించేది, ఆత్మను అత్యధికంగా బాధించేది నింద, పరిహాసం, ఎగతాళి చేయటం అన్నమాట. ఒకరోజు ఉదయం జైలు అధికారి రిచర్డ్ ఉంబ్రాండ్ గారిని పిలిచారంట. పిలిచి నోరు బాగా తెరవమని ఆజ్ఞాపించారంట. ఎందుకనంటే సాధారణంగా ఖైదీలంతా ఏం చేస్తారంటే ఆత్మహత్య చేసుకోవాలని చెప్పేసేసి మరి కొన్ని మాత్రలు వాళ్ళ నోట్లో పెట్టుకుంటారు. ఆ మాత్రలు నోట్లో పెట్టుకోవటం వల్ల చచ్చిపోతారనమాట. అలాగా ఈ హింస పడే కంటే చనిపోవడమే బెటర్ అని చెప్పి ఈ నోటిలో మాత్రలు పెట్టుకుంటారు కాబట్టి ఆ నోటిలో ఉన్నటువంటి మాత్రలు ఏమన్నా ఉన్నాయా అని చెక్కింగ్ చేయటానికి తనిఖీ చేస్తూ ఉంటారన్నమాట. అయితే ఈ రిచర్డ్ ఉంబ్రాండ్ గారు నోరు తెరవమన్నారు కాబట్టి ఆయన నోరు తెరిచాడంట. ఎప్పుడైతే నోరు తెరిచాడో ఆ జైలు అధికారి ఏం చేశాడంటే అంతు అని ఆ ఉమ్ము, ఆ కాండ్రగించినంత కఫము అంతా కలిపి రిచర్డ్ ఉంబ్రాండ్ గారు నోట్లో కూదాడంట, ఊసాడంట. ఎప్పుడైతే ఈయన నోరు బాగా ఆగిలించున్నాడో ఆయన అలాగా ఉమ్మేసరికి ఆ కఫము, ఆ కళ్ళు అదంతా కూడా రిచర్డ్ ఉంబ్రాండ్ గారి యొక్క గొంతులో పడిందంట. ఇంకా అది బయటకు వచ్చే అవకాశం లేక వెంటనే ఆయన మింగేశాడంట. ఎంత ఘోరం చూసారా? సరే, అక్కడితో అయిపోయిందంటే లేదు. ఈ రిచర్డ్ ఉంబ్రాండ్ గారు ఏం చేశారంటే మరి మింగేశారు. వెంటనే మళ్ళా ఆ జైలు అధికారి ఏం చేశాడు తెలుసా? మోకరించమని చెప్పాడంట. ఎవరికి? రిచర్డ్ ఉంబ్రాండ్ గారు. మోకరించు అన్న వెంటనే రిచర్డ్ ఉంబ్రాండ్ గారు మోకాళ్ళ మీద ఉన్నారంట. అలా మోకాళ్ళ మీద ఉండగానే ఆ అధికారి ఏం చేశాడంటే యూరిన్, మూత్రం ఏం చేశాడంట, రిచర్డ్ ఉంబ్రాండ్ గారు తల మీద, ముఖం మీద, శరీరాన్ని అంతా కూడా మరి టాయిలెట్ పోసి తడిపేశాడంట. ఇంకా రిచర్డ్ ఉంబ్రాండ్ గారు ఒక వెర్రివాని వలె నిలబడ్డాడంట. అప్పుడు కీర్తన 133:2లో ఉన్నటువంటి మాట ఆయనకు జ్ఞాపకం వచ్చిందంట. ఏంటి అక్కడ ఉన్న మాట అంటే, అది తన తల మీద పోయబడి అహరోను గడ్డం మీదుగా కారి అతని అంచు వరకు కూడా దిగజారిన పరిమళ తైలం వలె ఉన్నదంట. వింటున్నారా? ఈ మాట ఆయనకు గుర్తొచ్చిందంట. కానీ ఆయన తల మీద పోసింది ఆయిల్ కాదు, అభిషేకం కాదు, కానీ మరి ఏంటంట, యూరిన్ పాస్ చేశారు. అటువంటి సందర్భంలో ఇటువంటి వచనాన్ని ఆయన గుర్తు చేసుకున్నాడంట రిచర్డ్ ఉంబ్రాండ్ గారు. ఆ వచనాన్ని గుర్తు చేసుకుని జాగ్రత్తగా ఉండాలి. తిరిగి మళ్ళా రిచర్డ్ ఉంబ్రాండ్ గారు ఆ జైలు గదిలోకి వెళ్ళిపోయారంట. శరీరం అంతా దుర్వాసన. ఎట్లా ఉంటుంది టాయిలెట్ పోస్తే? బట్టలు తడిసిపోయి, జుట్టు తడిసిపోయింది, ముఖం తడిసిపోయింది, మొత్తం అంతా దుర్వాసన కొడుతూ ఉంది. ఆయన రిచర్డ్ ఉంబ్రాండ్ గారు మనసులో అనుకుంటున్నాడు, ఇప్పుడు నేనేం చేయాలి, ప్రార్థించాలా అని ప్రశ్నించుకుంటే యాకోబు పత్రిక 5వ అధ్యాయం 14వ వచనంలో మీలో ఎవరికైనాను శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను అనే వాక్యం గుర్తొచ్చిందంట. సరే, ఏమని ప్రార్థించాలి, నేను ఎలా ప్రార్థించాలి అని రిచర్డ్ ఉంబ్రాండ్ గారు అనుకుంటూ ఉన్నారంట. నా శిరస్సు మీద చూస్తే మూత్రం తడిసిపోయింది తలంతాను. ఇలా నా శిరస్సు మీద మూత్రం పోయడానికి అనుమతించిన సర్వాధికారిని దేవుని వద్దకు వెళ్ళి ఏమని ప్రార్థించాలి? ఆయన నిందించాలా, ప్రశ్నించాలా, కృతజ్ఞతలు చెప్పాలా, thank you Jesus అని చెప్పాలా?
లేకపోతే ఏంటని ప్రశ్నించాలా, నిందించాలా అని అనుకుంటా ప్రశ్నించుకుంటా ఉన్నాడు ఆయన. పిల్లలు గమనించాలి, ఈరోజు మీరు మీ జీవితంలో ఎదురయ్యే శ్రమలను బట్టి, అబ్బా నన్ను వాళ్ళు ఇలా మాట అన్నారు, ఇలా అన్నారు, మా అత్తగారు అలాగంది, ఆడబొడుసు ఇలాగంది, తోడుకోడలు ఇలాగంది, కొలిగ్గి ఇలాగన్నారు అని చెప్పి చాలా చింతిస్తారు కదా. రిచర్డ్ ఉంబ్రాండ్ గారిని ఒకసారి చూడండి మీరు కళ్ళతోటి. ఇప్పుడు ఆయన శరీరం అంతా కూడా మూత్రం పోయబడింది, యూరిన్ పాస్ చేశారు, జుట్టు, బట్టలు, ముఖం అంతా కూడా ఆ యొక్క యూరిన్ స్మెల్ వస్తూ ఉంది. అప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళి నేను ప్రార్థించాలా, ప్రశ్నించాలా, thank you చెప్పాలా, thank you చేసి చెప్పాలా అని ఆయన ప్రశ్నించుకుంటుంటే హఠాత్తుగా ఆయన హృదయంలో పరలోక దృశ్యం ఒకటి పుట్టిందంట. పరలోక చిత్రం కనిపిస్తూ ఉందంట. ఏంటంట, వేల వేల దేవదూతలు మహిమ కలిగినటువంటి దేవుని ప్రసన్నతతో, దేవుని ప్రసన్నతలో స్తుతిస్తూ పాడుచూ పరవశం చెందుతూ ఉన్నారంట. ఆ దేవదూతలు కనపడ్డారంట. వేల వేల దేవదూతలు దేవుని స్తుతిస్తూ ఉన్నారు, దేవుని మహింపరుస్తూ ఉన్నారు, దేవుని గణపరుస్తూ ఉన్నారు. సహోదరి, ఈరోజు నీ మాటలు వింటున్నట్టు నీ జీవితం రిచర్డ్ ఉంబ్రాండ్ గారిపై యూరిన్ పోసి ఆ యొక్క మరి బట్టలు, జుట్టు, ముఖం అంతా కూడా యూరిన్ చేత నింపబడి కంపు కొడుతున్నటువంటి పరిస్థితిలో నీ జీవితం కూడా అలా ఉన్నదా? అటువంటి కంపు కొట్టే పరిస్థితుల్లో నీ జీవితం ఉన్నదా? అయితే ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, జాగ్రత్తగా గమనించాలి. అటువంటి సందర్భంలో ఆయన గుర్తు తెచ్చుకున్నది ఆ రొచ్చు కంపు కాదు, ఆ టాయిలెట్ స్మెల్ కాదు, పరలోక దర్శనాన్ని ఊహించుకున్నాడు. పరలోకమంతా వేల వేల దేవదూతలు మహిమ కలిగినటువంటి దేవుని ప్రసన్నతలో స్తుతిస్తూ ఉన్నారు, పాడుతూ ఉన్నారు, వాళ్ళంతా పరవశం చెందుతూ ఉన్నారు. పాత కొత్త నిబంధన పరిశుద్ధులందరూ కూడా తెల్లని వస్త్రాలు ధరించుకొని జ్యోతుల వలె ప్రకాశిస్తూ ఉన్నారు. ఆమేన్. ఆహా, ఎంత సంతోషము, ఎంత ఆనందము. ఆ రిచర్డ్ ఉంబ్రాండ్ గారు ఎరుగకయే ఆ పరలోకంలో ఉండుటను తలంచి ఇంత రుచికంపులో ఉండి జైల్లో ఉన్నటువంటి ఈయన మర్చిపోయాడంట. నేను ఇక్కడ ఉన్నానన్న సంగతి మర్చిపోయి ఈయన కూడా దేవదూతలు కలిసిపోయి పరలోక రాజ్యంలో ఉన్నాడు అనుకున్నాడంట. పరలోక రాజ్యానికి వెళ్ళిపోయాడు అనుకుని ఏం చేశాడంట, ఆ దేవదూతలతో పాటు ఈయన కూడా కలిసిపోయి, ప్రియులు గమనించాలి, ఈయన ఎరగట్లేదు, మర్చిపోయాడంట. ఈయన కూడా పరలోకంలో ఉన్నాడని తలంచేసుకుని నాట్యమాడటం సాగిందంట. హల్లెలూయా. దావీదు వాలే నాట్యమాడే తండ్రి నేను స్తుతించేదనని అని ఈయన కూడా నాట్యమాడటం ప్రారంభించి, గంతులు వేయటం ప్రారంభించి, చక్కటి స్వరంతో దేవుని స్తుతించడం ప్రారంభించాడంట. హల్లెలూయా. ఆ చిన్న జైలు గదులోనే తిరుగుచూ అటు ఇటు కూడా ఆడుతూ నాట్యం చేశాడంట. ఆయన సంతోషంగా పాడాడంట.
హల్లెలూయా. ఆ పాట సంతోషాన్ని బట్టి వచ్చిందా లేక దుఃఖాన్ని బట్టి పుట్టిందా ఆయనకు తెలియలేదంట. కీర్తనాకారుడు చెప్తున్నాడు, సర్వభూజనులారా యెహోవాను బట్టి ఉత్సహించుడి, ఆర్భాటముతో సంతోషముగానము చేయుడి, సంతోషగానము చేయుడి, కీర్తనలు పాడండి అని చెప్తున్నాడు కదా 98 కీర్తన 4వ వచనంలో. అది బాధలో వచ్చిందో సంతోషంలో వచ్చిందో ఎలా వచ్చిందో తెలియదు, కానీ ఆ చిన్న జైలు గదిలో ఆ టాయిలెట్ చేత తడపబడి ఆ కంపుతో ఉన్నటువంటి రిచర్డ్ ఉంబ్రాండ్ గారు ఆ చిన్న గదిలో లేచి గంతులు వేస్తూ స్తుతిస్తున్నాడంట. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియులారా, నీకు అలా అనిపించట్లేదా? నువ్వు ఉన్న గదిలో నువ్వు లేచి సంతోషించుతూ గంతులు వేస్తూ స్తుతించాలనిపించట్లేదా? నీ అప్పే గుర్తుకొస్తుందా? నీ సమస్య గుర్తుకొస్తుందా? నీ బంధకమే గుర్తుకొస్తుందా? నీ జీవితంలో ప్రతికూల పరిస్థితులు మాత్రమే గుర్తుకొస్తూ ఉన్నాయా? అంధకారం నిన్ను అలుముకొని ఉన్నదా? బంధకాలు నిన్ను ఏడిపిస్తూ ఉన్నాయా? అవే గుర్తు తెచ్చుకుంటున్నావా? ఈ రోజున నువ్వు యేసయ్య ముఖ కాంతిని చూడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా గమనించండి, ఎప్పుడు నీ అవసరాలే గుర్తుకొస్తున్నాయా? నీ సమస్యలే గుర్తుకొస్తున్నాయా? నీకు ఏది కావాలో అది మాత్రమే గుర్తుకొస్తా ఉందా? యేసయ్య గుర్తు రావట్లేదా? <clears throat> యేసయ్య ముఖం నీకు గుర్తు రావట్లేదా? పరలోక రాజ్యం ఎలా ఉంటుందో నీకు గుర్తుకు రావట్లేదా? హల్లెలూయా. నిజంగా ప్రభువును నువ్వు గుర్తు చేసుకుంటే ప్రభువుని బట్టి నువ్వు సంతోషిస్తావు, ఆనందిస్తావు. నీ శ్రమలన్నీ కూడా పక్కకు పోతాయి, నీ శ్రమలు సమాధులకు పోతాయి, నీ జీవితం సంతోషంలోకి వెళ్తుంది. కాబట్టి ఇప్పుడు సమస్య, సమస్య, ఇబ్బంది, బాధ, వింద, నింద, అవమానం వీటినే కాదు, యేసయ్యని గుర్తు తెచ్చుకుందాం. రిచర్డ్ ఉంబ్రాండ్ గారంట అటువంటి ప్రతికూల పరిస్థితులు కూడా ఎగిరి గంతులేస్తూ దేవుని స్తుతిస్తూ ఉన్నాడు, దేవుని మహింపరుస్తూ ఉన్నాడు, దేవుని ఘనపరుస్తూ ఉన్నాడు. Amen in the name of Jesus. Hallelujah. ఆయన పరలోకంలోనే ఉన్నట్లు తలంచుకున్నాడంట, ఆనంద సాగరంలో మునిగిపోయాడంట. హల్లెలూయా. ఆయన యొక్క హృదయంలో ఒక హఠాత్తుగా ఒక వింతైనటువంటి తలంపు పుట్టిందంట. ఎవరైతే ఈ రిచర్డ్ ఉంబ్రాండ్ గారిని నిందించి ఆ నోటిలో ఉమ్ము వేసి తల మీద మూత్రం పోసి అవమానించాడో ఆ జైలు అధికారి కూడా పరలోకం వచ్చినట్లయితే మేమిద్దరం కలిసి మాట్లాడుకునేవారం కదా అని ఊహించుకుంటున్నాడంట. చూసారా ప్రియులారా, రిచర్డ్ ఉంబ్రాండ్ గారి యొక్క ఆలోచన చూసారా? నన్ను హింస పెట్టాడే, నన్ను బాధ పెట్టాడే, నా మీద మూత్రం పోసాడే, ఆయన కూడా పరలోక రాజ్యం వస్తే ఇద్దరం కలిసి ఏం మాట్లాడుకునేవాళ్ళు? మేమిద్దరం ఏం మాట్లాడుకునేవారు? ఒకవేళ ఆయన ఇక్కడికి వస్తే నేను ఇద్దరం ఏం మాట్లాడుకుంటాం అంటే ఆయన మనసులో వస్తున్నాడు, ఏయ్ రాస్కేల్, భూమి మీద క్రైస్తవుని ఎంతగా హింసించావు, నువ్వు ఎలా పరలోకానికి వచ్చావు, నేను లోపలికి రానిచ్చింది ఎవరు అని బిగ్గరగా అరుస్తానా నేను? <laughs> చూసారా, ఆ జైలు అధికారి గారిని ఇక్కడ ఉంటే నేను ఎలా మాట్లాడతాను? ఇప్పుడు నేను ఏ విధంగా మాట్లాడతాను, ఏమని మాట్లాడతాను అంటే ఇలా మాట్లాడతానా నేను? ఏ రాసుకెళ్ళి ఎందుకు వచ్చాను? భూమి మీద ఎంతమంది క్రైస్తవుని హింసించి పెట్టావు? భూమి మీద ఎంతమంది క్రైస్తవులు నువ్వు హింస పెట్టావు? భూమి మీద ఎంతమంది నువ్వు బాధ పెట్టావు? ఇక్కడికి వచ్చావు అని చెప్పి ఆ వ్యక్తి మీద ద్వేషంతో అసూయతో బిక్కరగా అరుస్తానా? లేక అతడు, పాస్టర్ గారు నన్ను క్షమించండి, నా అజ్ఞానాన్ని బట్టి మిమ్మల్ని ఎంతో బాధ పెట్టిందని అతను నాతో చెప్తాడా? నేను అతన్ని ఇలా నిందిస్తానా? లేకపోతే అతను నన్ను క్షమాపణ అడుగుతాడా? ఎలా జరుగుతుంది, ఎలా ఎలా అని చెప్పి ఆయన ఒక నిమిషం ఆలోచించాడంట. ఆలోచించి, no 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 no, నేను అస్సలు అతన్ని గద్దించను, అతను నా యొద్ద క్షమాపణ అడగనక్కర్లేదు, ఎందుకంటే పరలోక రాజ్యానికి వచ్చాడంటే నా యేసయ్యని క్షమాపణ అడిగే ఉంటాడు కదా. హల్లెలూయా. నా యేసయ్య తన పవిత్రమైన రక్తం చేత అతను కూడా విమోచించేసేసాడు కదా, అతను కూడా విమోచించేశాడు కదా, అతను కూడా క్షమించబడ్డాడు కాబట్టి పరలోక రాజ్యానికి వచ్చి ఉంటాడు. ఆ రిచర్డ్ ఉంబ్రాండ్ గారు ఆలోచన చూడండి. ఆ జైలు అధికారి ఇక్కడ పరలోక రాజ్యానికి వచ్చాడంటే, నాతో పాటు ఇక్కడ ఉన్నాడంటే అతను కూడా క్షమించబడే ఉంటాడు. నా యేసయ్య రక్తం అతని పాపాలన్నీ క్షమించేసి కడిగేసి ఉంటుంది. ఆహా, ప్రతి మనిషిని ప్రకాశింపచేసేటువంటి వెలుగు అతను కూడా ప్రకాశింపజేసే ఉంటుందే. యేసుక్రీస్తునందు అతడు నా సహోదరుడు కదా, కాబట్టి నేను ప్రేమతో పరిగెత్తుకుని వెళ్ళి అతని హస్తాలను పట్టుకొని సంతోషంగా ఆర్భాటిస్తాను, సంతోషంగా హత్తుకుంటాను అని ఆయన తలస్తూ ఉన్నాడంట రిచర్డ్ ఉంబ్రాండ్ గారు. గమనించాలి ప్రియులారా, రిచర్డ్ ఉంబ్రాండ్ గారు ఆలోచన చేస్తూ ఉన్నాడంట, ఇలా మాట్లాడుతూ ఉన్నాడంట. ఇలా తలస్తానే నేను, ఇలా ఊహిస్తానే, ఆయన వెళ్ళి హత్తుకుంటాను, ఆయన ప్రేమిస్తాను. హల్లెలూయా. అవును నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, మొదటి యోహాను 3:2 చూసినట్లయితే, ఇప్పటి కాలపు శ్రమలు మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఎన్నదగినటువంటి కావు. ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయనను పోలియుందుమని ఎరుగుదుము. మొదటి యోహాను 3:2 ఉంది. ఇటువంటి తలంపులను ఆత్మ మన హృదయంలో పుట్టించాలి. హల్లెలూయా. అటువంటి ఆత్మ మనకు పుట్టించింది కాబట్టి మనలో ఉన్నటువంటి ద్వేషము, చేదైన వేరులు, విసుగు సమస్తము కూడా మారిపోయాయి. హల్లెలూయా. ఆ రిచర్డ్ ఉంబ్రాండ్ గారిని బహుగా హింసించిన అధికారిని మనస్ఫూర్తిగా క్షమించడానికి, ప్రేమించడానికి, అతని కొరకు ప్రార్థించడానికి వీలు కలిగింది. శత్రువును ప్రేమించిన యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు కదా, దావీదురాజు యొద్దకు ఒక కంసాలి ఒకడు వచ్చాడు. ఆ సమయంలో ప్రభుత్వ పనుల్లో సతమతమవుతున్నటువంటి దావీదురాజు ఆ బంగారు పనివాన్ని చూసి ఇట్లాగన్నాడు, నీవు వెళ్ళి ఒక ఉంగరాన్ని చేసుకుని రా, దుఃఖంలో ఉన్నప్పుడు నేను దాన్ని చూసిన ఎడల ఆనందం చెందాలి, నా దుఃఖం పోవాలి ఆ ఉంగరాన్ని చూసినప్పుడు అని చెప్పి దావీదురాజు గారు చెప్పాడంట. నేను ఆనందంతో దాన్ని చూస్తానంటే అది నాకు దుఃఖాన్ని కలుగజేయాలి. రేపు ఈ సమయానికి నీవు తీసుకుని రాకపోతే నీ ప్రాణం తీస్తాను. చూసారా, దావీదురాజు గారు కంసాలకి పెద్ద టాస్క్ ఇచ్చాడు. ఏంటో తెలుసా? హలో, ఇలా రా కంసాలి, నాకు ఉంగరం చేసుకురా. చేసుకొచ్చాక ఏం చేయాలంటే నువ్వు ఎలా ఉండాలో తెలుసా ఉంగరం? నా రిక్వైర్మెంట్ ఏంటి తెలుసా? ఆ ఉంగరాన్ని చూస్తే నేను దుఃఖంలో ఉన్నాననుకో సంతోషం రావాలి, నేను ఆనందంగా ఉండాలనుకో అది చూస్తే దుఃఖం రావాలి. ఇది ఈ ఉద్దేశంతో చేసుకురా దాన్ని, ఇలా ఉండేలా చేసుకురా దాన్ని అని చెప్పి కంసాలకి టాస్క్ ఇచ్చాడు ఆయన. అలా రేపటికే తీసుకొచ్చేసేయాలి, టైం లేదు, రేపే తీసుకురావాలి. రేపు ఈ సమయానికి నువ్వు తీసుకురాకపోతే నీ ప్రాణం తీసేస్తాను అన్నాడు రాజుగారు. బంగారు పనుడికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఉబ్బి తబ్బిబ్బయ్యాడు, బయటకు వచ్చేసాడు. బాల్డైనటువంటి సొలొమోను అక్కడ ఆడుకుంటూ ఉన్నాడు. కంసాల కన్నీటితో తన సమస్యను వివరించాడు. అప్పుడు సొలొమోను గారు అంటూ ఉన్నాడు, అయ్యా, మీరు ఒక సాధారణమైన ఉంగరాన్ని చేసి దాని మీద ఇది నిలవదు, మారిపోతుంది అనేటువంటి మాటను చెక్కి నాన్నగారికి ఇవ్వండి, నాన్నగారికి ఇవ్వండి, ఇది నిలవదు మారిపోతుంది అని మాటలు చెక్కి నాన్నగారికి ఇవ్వండి. ఆయన దుఃఖంతో ఉంగరాన్ని చూసినప్పుడు ఈ దుఃఖం నిలవదు, త్వరగా మారిపోతుందని తెలుస్తుంది. ఆ ప్రకారమే సంతోషంగా ఉన్నప్పుడు ఆ ఉంగరాన్ని చూశాడు అనుకోండి, ఆయన సంతోషము అణచివేయును అని సలహా ఇచ్చాడు. ఆ ప్రకారం చేసిన కంసాలకి విస్తారమైన బహుమతులు లభించాయంట. ఇది నిలవదు, మారిపోవును. This also will pass, this also will pass. Hallelujah. Richard Wurmbrand గారికి ఒక కథ గుర్తొచ్చిందంట. అలాగే నా బాధ, జైలు నివాసం, చిత్రహింసలో మారిపోవును. This also will pass. ఇది నిలవదు, మారిపోవును.
క్రీస్తు శరీరమందు కలిగినటువంటి శ్రమలు, వేదనలు కొన్ని గంటల్లోనే ముగించిపోయాయి కదా. హెబ్రీ 12:2 ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకై అవమానము నిర్లక్ష్యపెట్టి నిందను సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉండెను. హెబ్రీ పత్రిక 12:2. హల్లెలూయా. హెబ్రీ పత్రిక 12:2. వెంటనే రిచర్డ్ ఉంబ్రాండ్ గారు తడిసి ఉన్నటువంటి ఆయన తలను తుడుచుకున్నాడు. తడిగా ఉన్న తలను తుడుచుకున్నాడు, మోకరించాడు. నాకు మనోరమ్యంగా ఉన్న యేసురాజా రమ్ము, వీటన్నిటిని నేను మరిచెదను, మర్చిపోతున్నాను. మనం మరలా ఒకరితో ఒకరు సంభాషించి సంతోషిందాం. రా ఏసయ్యా రండి, <laughs> రండి ఏసయ్యా రండి, మనిద్దరం కలిసి సంతోషిందాం, మనిద్దరం కలిసి స్తుతిందాం, మనిద్దరం కలిసి మళ్ళా ఆనందిందాం, వచ్చేసేయండి. నా తడి జుట్టు నేను పొడి చేసుకున్నాను, తుడుచుకున్నాను, బాగు చేసుకున్నాను, రండయ్యా వచ్చేసేయండి. ఇటువంటి రిచర్డ్ ఉంబ్రాండ్ గారి మనసు ఈ వాక్యం వినిచిన వారందరికీ దేవుడు అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.